హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు చంద్రశేఖర్ గారి కుమారుడు దయా భాస్కర్ గారి సహకారంతో పొదిలి కాలేజీ రోడ్లోని శ్రీపతి నగర్లో డెబ్బై మంది పేదలకు భోజన పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. దయా భాస్కర్ గారు ఈ భోజనాన్ని అందించినందుకు వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాను. ఈ భోజనం స్వయాన వారి తండ్రి గారైన చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా అందివ్వటం విశేషం. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకయ్య స్వామి గుడి టీం మొత్తం పాల్గొనడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.
లక్ష్మీ రావమ్మ శ్రీ లక్ష్మీ రావమ్మ,
లక్ష్మీ రావమ్మ శుభలక్ష్మీ రావమ్మ,
లక్ష్మీ రావమ్మ శ్రీ లక్ష్మీ రావమ్మ,
లక్ష్మీ రావమ్మ శుభలక్ష్మీ రావమ్మ.
సిరులకు నిలవై తరగని కళవై చిరునవ్వులొలికి రావమ్మ,
సిరులకు నెలవై తరగని కళవై చిరునవ్వులొలికి రావమ్మ.
ముగురమ్మలకి మూల పుటమ్మగ మురియుచు కలికి రావమ్మ, లక్ష్మీ రావమ్మ శ్రీ లక్ష్మీ రావమ్మ.
లక్ష్మీ రావమ్మ శుభలక్ష్మీ రావమ్మ.